Telangana Times News స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొనసాగుతున్న అక్రమ నిర్మాణాలను అరికట్టాలని షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం యువజన విభాగం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సంఘం మహేష్ ఆధ్వర్యంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదట పాత మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Scrps రాష్ట్ర అధ్యక్షులు దొమ్మాటి సుదర్శన్ బాబు, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు దాసరి యాదగిరి, భాగ్యరాజ్, థామస్, చంద్రశేఖర్, నరసింహ, ఎంఆర్పిఎస్ నాయకులు ఇందిరా, చిన్నా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Scrps రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు మాట్లాడుతూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో విపరీతంగా ఈ అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయని, వీటిని అరికట్టవలసిన అధికారులు, ప్రభుత్వ ఆస్తులను కాపాడవలసిన అధికారులు లంచాల మత్తులో మునిగి తేలుతున్నారని, త్వరలో ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి, రెవెన్యూ శాఖ మంత్రికి వారి దృష్టికి తీసుకెళ్లనున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు తెలియజేశారు.
అరికట్టాలి అక్రమ నిర్మాణాలను,
అరికట్టాలి, అరికట్టాలి,
అరికట్టాలి అక్రమ నిర్మాణాలను, సస్పెండ్ చేయాలి మున్సిపల్ కమిషనర్ను,
అరికట్టాలి, అరికట్టాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి మున్సిపల్ కమిషనర్ను,
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న municipal commissioner down down అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్ అక్రమ నిర్మాణం.
down down. డౌన్ డౌన్. డౌన్ డౌన్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వార్డులలో అనేక చోట్ల అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. గత 2 సంవత్సరాల కాలం నుంచి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అనేక ప్రాంతాలలో అనేక స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయి. మళ్ళీ వీటిని నిరసిస్తూ మా స్థానిక నాయకుడు, యువజన విభాగం నాయకుడు సంగం మహేష్ తను పనిచేస్తున్న మీడియా ద్వారా కానీ లేదా సంఘం ద్వారా, ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సంఘం ద్వారా మరి స్థానిక ఉన్నటువంటి అన్ని సంఘాలు ఈ అక్రమ నిర్మాణాల పైన స్థానిక కలెక్టర్కు, ఆర్డీఓకు, తహసీల్దార్కు, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు అనేక రకాలుగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఈ అధికారులందరూ కూడా ఎవరు స్పందించడం లేదు. బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏవైతే పార్కు స్థలాలు ఉన్నాయో మరియు సెప్టిక్ ట్యాంక్ స్థలాలు ఉన్నాయో అదే మాదిరిగా రోడ్లు ఉన్నాయో వీటన్నిటిని కూడా స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లే ఆక్రమించి అధిక రేట్లకు అమ్ముకుంటున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో G+1, G+2 అనుమతులు పొంది G+3, G+4, G+5 అక్రమ నిర్మాణాలను బిల్డింగ్లను నిర్మిస్తున్నారు. సెల్లార్లకు పర్మిషన్ లేనప్పటికీ సెల్లార్లను కూడా నిర్మిస్తున్నారు. వీటన్నిటిపైన స్థానిక మున్సిపల్ కార్పొరేషన్కు ఫిర్యాదు చేయగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మేము నోటీసులు ఇచ్చినామని చెప్తున్నారు, మేము ఆపినామని చెప్తున్నారు. అయినా కానీ యథేచ్ఛగా ఈ సెల్లార్ల తవ్వకాలు కానీ G+4, G+5 అక్రమ నిర్మాణాలు కానీ యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ఒకవైపు ఆఫీస్లో ఉండి కంప్లైంట్ చేస్తే మేము ఆపినామని చెప్తున్నారు, బయటికి వచ్చి చూస్తే ఆఫీస్ ఎదురుగానే ఈ సెల్లార్లు, అక్రమ సెల్లార్లు, అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అంటే అధికారులు స్పందిస్తలేరంటే మరి అధికారుల హస్తం కూడా దీని వెనకాల పూర్తిగా ఉందని అర్థమవుతుంది. గతంలో ఇదే మున్సిపల్ కార్పొరేషన్లో ఏసీబీ దాడులకు గురై టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ మున్సిపల్ అధికారులకు కానీ సస్పెండ్ గురి కావడం కూడా మనకు అందరికీ తెలిసింది. అంటే బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ అక్రమాలు, అవినీతి ఎంత ఘోరంగా జరుగుతుందో మనం అందరం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ స్థలాలంటే పేదలకు ఇవ్వాల్సిన స్థలాలు. మరి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో ఎంతో మంది పేదలు ఉన్నారు, దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీ వర్గాలు ఉన్నారు. వీరందరికీ కనీసం ఒక 40 గజాల స్థలాలు కూడా ఈనాడు ఇవ్వడం లేదు. ఉన్న స్థలాలన్నీ స్థానికంగా ఎవరైతే మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ అధికార నాయకులు ఉన్నారో వారే హస్తగతం చేసుకొని అక్రమ నిర్మాణాలు నిర్మించి అమ్ముకుంటున్నారు. దీనికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి సహకారం పూర్తి స్థాయిలో ఉంది. బీఆర్ఎస్ కార్పొరేటర్లకు ఆమె వెనుక ఉండి అధికారులు పనిచేయనీయకుండా అడ్డుకొని ఈ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తుందంటే మరి మాజీ మంత్రి గారి వాటా కూడా ఈ అక్రమ నిర్మాణాల పైన ఎంతుందో మరి బహిరంగంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఆమె సహాయ సహకారాలు లేని ఈ అక్రమ నిర్మాణాలు అనేటివి కొనసాగవు. స్థానిక అక్రమ నిర్మాణం జరుగుతుందంటే, అధికారులు పనిచేస్తలేరంటే స్థానిక కార్పొరేటర్లు, స్థానికంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి హస్తం పూర్తి స్థాయిలో ఉంది కాబట్టే ఈ అక్రమ నిర్మాణాలన్నీ కొనసాగుతున్నాయి. మరోవైపు నాదర్గుల్లో తీసుకుంటే ఒక ఎకరం ల్యాండ్లో ప్లాట్లు విభజించి హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందని చెప్పి అమ్ముకుంటున్నారు. తీరా అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే హెచ్ఎండిఏ పర్మిషన్ లేదు, లేఅవుట్ పర్మిషన్ లేదు, ఎలాంటి పర్మిషన్ లేకుండా వేలకు వేలు, ఒక గజానికి వేల చొప్పున అక్కడ అమ్ముకుంటున్నారు ల్యాండ్లన్నీ.
ప్రభుత్వ స్థలాలను ప్లాట్లు చేసి హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందని చెప్పి అమ్ముకుంటున్నారు. మరోవైపు వార్డు నంబర్ 28లో చూస్తే కార్పొరేటర్ సూర్ణగంటి అర్జున్ గారు ఒక సెప్టిక్ ట్యాంకు సీనియా టౌన్షిప్ 28వ వార్డులో ఉంది. ఈ సీనియర్ టౌన్షిప్కు సంబంధించినటువంటి సెప్టిక్ ట్యాంకు అప్పట్లో డ్రైనేజ్ వ్యవస్థ లేదు. 2000 సంవత్సరంలో ఈ కాలనీ ఏర్పడ్డది. సెప్టిక్ ట్యాంక్ స్థలాన్ని కూడా ఆయన ప్లాట్గా విభజించి మరి వేరే వాళ్ళకు అమ్ముకోవడం జరిగింది. 28వ వార్డులో పార్కులు, రోడ్లు, ప్రతి ఒక్క స్థలాన్ని కూడా, ఏ ఒక్క స్థలాన్ని కూడా వదిలిపెట్టకుండా కబ్జా చేసుకొని అధిక మొత్తంలో అమ్మేస్తున్నారు. వేరే వాళ్ళ ప్లాట్లుంటే ఆ ప్లాట్లను కూడా అక్కడ కబ్జాలో ఉంచి మీ ప్లాట్ కబ్జా అయిపోయిందని చెప్పేసి వాటిని కూడా అమ్మేస్తున్నారు. ఒక్క ఫ్లోర్కు 1,00,000 రూపాయల చొప్పున తీసుకొని వాళ్ళు కట్టుకుంటే, వాళ్ళు కట్టుకోవాలని ముందుకొస్తే వాళ్ళ చేత దగ్గరుండి మరీ కట్టిస్తున్నారు. ఈనాడు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ల్యాండ్ మాఫియా కానీ, అక్రమ నిర్మాణాలు కానీ పూర్తిగా ఈ కార్పొరేటర్ కనుసన్నల్లోనే కొనసాగుతున్నాయి. ఈ కార్పొరేటర్లకు ఇక్కడ ఎన్నికైనటువంటి స్థానిక శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు పూర్తి స్థాయిలో వారికి మద్దతు ఇస్తూ ఈ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి అక్రమాలు జరుగుతుంటే అధికారులు ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు మేము ఒకటే నినాదం ఇస్తున్నాము. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి దృష్టి కూడా మేము ఇవన్నీ కూడా అక్రమాలను తీసుకెళ్తాము. వారు వీటిపైన ఒక విచారణ కమిటీ వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో, ఏవేవైతే కబ్జాలు జరిగాయో వాటన్నిటిని విచారించి సంబంధిత కార్పొరేటర్లను, సంబంధిత అధికారులను, ప్రజల కోసం పేదల కోసం పనిచేయవలసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని సస్పెండ్ చేయాలని మేము ఈ నిరసన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎవరైతే ఈ భూ అక్రమాలకు పాల్పడ్డారో, ప్రోత్సహిస్తున్నారో అధికారులు, వాళ్ళందరినీ కూడా గతంలో కూడా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో సస్పెండ్ అయినారు టీపీఓలు కానీ కమిషనర్లు కానీ. ఇప్పుడు పనిచేస్తున్న అధికారులను కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.